మీరు జస్ట్ ఇమాజిన్ చేసుకోండి ఫ్రెండ్స్, ఒక దేశము నుండి ఏకంగా ఎనిమిది లక్షల మంది, ఎనిమిది లక్షల మంది అంటే ఎంత మీకు ఆ క్రౌడ్ ఉంటుంది, ఎంత పాపులేషనో జస్ట్ ఇమాజిన్ చేసుకోండి. వీళ్ళు ఆ దేశం యొక్క సరిహద్దుల దగ్గరకు వస్తున్నారు. ఎనిమిది లక్షల మంది ఒక దేశం యొక్క సరిహద్దులకు వచ్చి మీరందరూ ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని చెప్పి తరిమి వేస్తే వాళ్ళు వాళ్ళ ఇళ్ళు అనండి, వాకిళ్ళు, వాళ్ళ ఉద్యోగాలు, వాళ్ళ జీవనోపాధి సర్వము పోగొట్టుకొని వాళ్ళు ఇంకొక దేశానికి వెళ్ళాలి. అక్కడ ఏంటి భవిష్యత్తో ఎవరికీ తెలియదు. అంటే అక్కడ వీళ్ళ కోసం ఏముంది, what is restored for them, nobody knows. అలాంటి ఒక పరిస్థితి ఇమాజినే చేయలేం. నేను ఇమాజిన్ చెయ్యండి అంటున్నాను, కానీ ఇమాజిన్ చెయ్యలేం. అంటే పాకిస్తాన్ సరిహద్దుల్లో ప్రస్తుతం ఇవాళ ఈ వీడియో మాట్లాడుతున్న టైంలో ఇదే జరుగుతుంది. ఎనిమిది లక్షల మందిని కూడా వీళ్ళు అక్కడి నుంచి తరిమి వేశారు. ఎవరు వీళ్ళందరూ కూడా ఆఫ్ఘనిస్తాన్ శరణార్థులు. అంటే ఆల్రెడీ మనం ఇజ్రాయేల్, పాలస్తీనియా గురించి మాట్లాడుతున్నాము. అక్కడ సొంత దేశములోనే ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు పరిగెడుతున్నారు ప్రజలు. అలాంటిది పాకిస్తాన్ని విడిచిపెట్టి ఆఫ్ఘనిస్తాన్లోకి ఇప్పుడు ఎనిమిది లక్షల మంది కూడా వెళ్ళాలి. ఇంతకు ముందు చూసారనుకోండి, రెండు వేల ఇరవై మూడు నవంబర్ దగ్గర దగ్గర ఐదు లక్షల మంది ఫేజ్ వన్ అని అన్నారు. అంటే ఎగ్జాక్ట్లీ చెప్పాలంటే ఐదు లక్షల నలభై ఒక్క వేల మంది పాకిస్తాన్ అధికారులు మీరు ఈ దేశము విడిచిపెట్టి వెళ్ళిపోండి అని వాళ్ళని తరిమేశారు. మీకు లిటరల్గా తరిమేశారు. అడిగినప్పుడు ఏం చెప్పారు? నలభై నాలుగు లక్షల మంది ఆఫ్ఘనిస్తాన్కి సంబంధించిన శరణార్థులు మా పాకిస్తాన్లో ఉన్నారండి, ఇందులో పదిహేడు లక్షల మంది వద్ద ఎటువంటి డాక్యుమెంట్స్ లేవు, సో మరి వీళ్ళని మేము ఎలా ఉంచుతాము, వీళ్ళని అక్కడి నుంచి వెళ్ళిపోమన్నాము అని చెప్పి చెప్పారు. ఇప్పుడు మీరు అడగొచ్చు, ఏమంటే ఆఫ్ఘనిస్తాన్ కూడా ఒక దేశం కదా, అక్కడ నుంచి ఇంతంతమంది శరణార్థులు పాకిస్తాన్కి ఎందుకు వస్తారు? ఏమీ లేదండి, మీరు ఎంతమంది రావాలో అంతమంది మా పాకిస్తాన్లోకి రండి, పిఓకే దగ్గర మీరు సెటిల్ అవ్వండి, అక్కడ మీకు ట్రైనింగ్ ఇస్తాము. ఎందులో? తీవ్రవాదములో. అమెరికా పాకిస్తాన్ కలిసి ఏం చేశారండి? ఎంతమంది తాలిబాన్లు మీరు పాకిస్తాన్లోకి వస్తారో రండి, మీ ఫ్యామిలీతో రండి, మీరందరూ కూడా కాశ్మీర్లో సెటిల్ అవ్వండి, అక్కడ మీకు ట్రైనింగ్, ఆయుధాలు, డబ్బు ఇచ్చి భారత్తో ఒక యుద్ధము చేయడానికి, ఒక ప్రాక్సీ వార్ చేయడానికి మీకు కావలసిన సదుపాయాలు ఇస్తామని అనడముతో కుప్పలు తెప్పలుగా ఆఫ్ఘనిస్తాన్ నుంచి పాకిస్తాన్, పాకిస్తాన్ నుంచి పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్కి వీళ్ళు వచ్చారు. ఇవాళ మీతో మాకు ఏ పని లేదు కాబట్టి తిరిగి వెళ్ళిపోండి అంటే ఎలా ఉంటుంది?
రెండు వేల ఇరవై మూడులో మాత్రమే ఏడు వందలకు పైగా మీకు ఇదే పాకిస్తాన్ ప్రభుత్వం మీద, పాకిస్తాన్ ఆర్మీ మీద ఇదే ఆఫ్ఘనిస్తాన్ తీవ్రవాదులు దాడులు చేశారు. అంటే గివింగ్ your own medicine. నువ్వు తీవ్రవాదము తీవ్రవాదము, భారత్ నీ శత్రువు అన్నావు, వాళ్ళేమంటున్నారు పాకిస్తాన్ మా శత్రువు, పాకిస్తాన్ మీదే మా దాడులు ఉంటాయని చెప్పి వాళ్ళు వరుస పెట్టి దాడులు చేస్తున్నారు. చూడండి సిచ్యువేషన్ ఎంత విచిత్రంగా ఉందో. కానీ ఇవాళ మీరు ఓవరాల్గా గమనించారనుకోండి, దోహా అనబడే ఒక నగరం, ఖతార్ యొక్క రాజధాని. ఈ దోహాలో యునైటెడ్ నేషన్స్కి సంబంధించిన ఒక అతి ముఖ్యమైన మీటింగ్. సో ఇంతవరకు ఎప్పుడు ఇలాంటి మీటింగ్ని అటెండ్ కాని ఆఫ్ఘనిస్తాన్ డెలిగేషన్ ఇవాళ దోహా వెళ్ళారు. అక్కడ ఎవరున్నారు? ఉజ్బెకిస్తాన్ డెలిగేషన్, రష్యా వాళ్ళు, సౌదీ అరేబియా వాళ్ళు ఉన్నారు. కానీ ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళు పెట్టిన కండిషన్ ఏంటో చెప్పమంటారా? అక్కడ భారత్కి సంబంధించిన అధికారులు రావాలి, అప్పుడు మేము వచ్చి మాట్లాడతాము. ఎంత పెద్ద ప్రపంచం అండి, ఎన్నో దేశాలు. రెండు వేల ఇరవై ఒకటిలో ఇదే దోహాలో తాలిబాన్ వాళ్లతో అమెరికా వాళ్ళు మాట్లాడాలి అని అన్నప్పుడు రష్యా డెలిగేషన్ని కూడా వీళ్ళు ఒప్పుకున్నారండి. పాకిస్తాన్ వాడు ఏం మాట్లాడాడు? అమెరికా వాళ్ళు ఉండొచ్చు, రష్యా వాళ్ళు ఉండొచ్చు, Saudi Arabia, United Arab Emirates వాళ్ళు కూడా ఉండొచ్చు, భారత్కి సంబంధించిన అధికారులను మేము ఒప్పుకోము, ఎందుకంటే ఆఫ్ఘనిస్తాన్ మా కంట్రోల్లో ఉండే ఒక దేశం, మేము చెప్తే we are the masters of Afghanistan అని చెప్పి పాకిస్తాన్ రెండు వేల ఇరవై ఒకటిలో మాట్లాడారు. భారత్ అక్కడ ఉండకూడదు, భారత్ డెలిగేషన్ రాకూడదు. ఇవాళ ఏం జరుగుతుందండి? అదే దోహాలో యునైటెడ్ నేషన్స్ మీటింగ్లో భారత్కు సంబంధించిన అధికారులు వస్తే మేము మాట్లాడతామని చెప్పి తాలిబాన్ వాళ్ళు చెప్తున్నారు. సో ఇప్పుడు ఏమైంది? గత ముప్పై ఏళ్లలో ఏ రోజు కూడా భారత్ సపోర్ట్ కావాలి అని చెప్పి ఓపెన్గా అడగని తాలిబాన్ ఇవాళ మనల్ని అడుగుతున్నారు. అంటే పాకిస్తాన్ అనబడే దేశము తాలిబాన్ యొక్క శత్రువు, ఆఫ్ఘనిస్తాన్ యొక్క శత్రువు. ఒక ఫోటోని వాళ్ళు విడుదల చేశారండి. ఇది ఏం ఫోటో అంటే నైన్టీన్ సెవెంటీ వన్లో భారత్కి పాకిస్తాన్కి మధ్య జరిగిన యుద్ధం. ఇందులో మీరు నమ్మరు, పాకిస్తాన్ తరఫు నుంచి తొంభై వేల మంది సైనికులు సరెండర్ అయ్యారు. You just imagine, తొంభై వేల మందిని మనము ప్రిజనర్స్ ఆఫ్ వార్ అని చెప్పి ఇక్కడ భారత్లో వాళ్ళని జైళ్ళలో పెట్టి వాళ్ళకి ఫుడ్ పెట్టాలంటే ఎంత కష్టమో చూడండి. సో సరెండర్ అనేదే బెస్ట్ సొల్యూషన్. మానవ చరిత్రలో తొంభై వేల మంది ఒకేసారి సరెండర్ అవ్వడము ఎప్పుడూ జరగలేదు. భారత్ పాకిస్తాన్ యుద్ధంలో జరిగింది. సో ఆ ఫోటోని పెట్టి ఆఫ్ఘనిస్తాన్ అధికారులు అంటే తాలిబాన్ వాళ్ళు ఏమంటున్నారంటే, ఇంతకన్నా దారుణంగా మిమ్మల్ని మేము ఓడిస్తాము, పాకిస్తాన్ తన జీవితంలో, తన చరిత్రలో ఇలాంటి ఓటమిని ఎప్పుడు వాళ్ళు చూడరు. మమ్మల్ని ఏమైనా ఆషామాషిగా అనుకుంటున్నారా? మేము గ్రేటర్ ఆఫ్ఘనిస్తాన్ని కోరుకుంటున్నాము. ఎవరు? తెహ్రీక్ తాలిబాన్ పాకిస్తాన్. మీ పాకిస్తాన్ చాలా చిన్న దేశం, ఆఫ్ఘనిస్తాన్ చాలా పెద్దది. ఇంకా ఇంకా కూడా మా సరిహద్దులను మేము పెంచుకుంటూ వెళతాము, నువ్వు ఆపగలవా? ఇంతంత మందిని మళ్ళీ మా దేశానికి పంపిస్తున్నా అంటున్నావు కదా, ఒకప్పుడు వీళ్ళని నువ్వు వాడుకున్నావు కదా, భారత్కి వ్యతిరేకంగా వాడుకున్నావు కదా, ఇవాళ నీ అవసరాలు తీరిన తరువాత వెళ్ళిపోండి అంటే ఇంతంత మంది ఎక్కడికి వెళతారు? పదిహేడు లక్షల మందికి మేము ఎక్కడ ఆశ్రయం ఇవ్వగలము? ఇదంతా కూడా తెలిసి కూడా నువ్వు చేస్తున్నావు అంటే నువ్వు మా బద్ద శత్రువు. ముప్పై ఏళ్లలో ఏ రోజు మేము మాట్లాడలేదు, ఇవాళ చెప్తున్నాము పాకిస్తానే మా శత్రువు. మరి భారత్ ఏమిటి అంటే రెండు వేల ఇరవై రెండులో కాబూల్లో మనం మన ఎంబసీని మళ్ళీ ఓపెన్ చేసాం. అలాగే న్యూఢిల్లీలో ఆఫ్ఘనిస్తాన్కి సంబంధించిన రాయబార కార్యాలయాన్ని మనం ఓపెన్ చేయించాం. ఇవాళ వాళ్ళతో నెగోషియేట్ చేస్తున్నాం. వాళ్ళు కూనార్ రివర్ అనబడే ఒక నది వద్ద ఒక పెద్ద హైడ్రో ఎలక్ట్రిక్ ప్రాజెక్ట్ డ్యాము కట్టాలి అంటే మనము హెల్ప్ చేస్తున్నాం. ఇది పాకిస్తాన్కి నచ్చడం లేదు. నువ్వు నా సపోర్ట్లో కదా ఉండాలి, నువ్వు నాకు కదా కోఆపరేట్ చెయ్యాలి అంటే నువ్వు ఇలా లక్షల మందిని నీ దేశం నుంచి తరిమి వేస్తున్నావు, నువ్వు అలా మా మీద ఎయిర్ స్ట్రైక్స్ చేస్తానంటున్నావు, అలాంటి నిన్ను మేము ఎలా విడిచిపెడతాము? ఇంపాసిబుల్. పాకిస్తాన్ మా ఎనిమీ నంబర్ వన్, వాళ్ళని వదిలే పరిస్థితే లేదు అని చెప్పి దోహాలో కూడా థర్టీ ఇయర్స్లో for the first time Taliban వాళ్ళు ఇండియా యొక్క సపోర్ట్ కావాలి. ఏంటండి, మొన్న వరల్డ్ కప్ జరుగుతుంది, మీకు సెమీఫైనల్స్కు వచ్చిన ఆఫ్ఘనిస్తాన్ని తాలిబాన్ ప్రభుత్వము కంగ్రాచులేట్ చేస్తుంది. ఆ టైంలో వాళ్ళు ఏం మాట్లాడారో చెప్పమంటారా? చాలా చాలా ఆనందంగా ఉంది, మీరు సెమీఫైనల్స్ దాకా వచ్చారు, ఇదంతా కూడా భారత్ పుణ్యమే, భారత్ మాకు ఇచ్చిన హెల్ప్, వాళ్ళు చేసిన సపోర్ట్. ఏంటి, ఆఫ్ఘనిస్తాన్లో ఉండే క్రికెటర్స్ని ఇక్కడ భారత్లోకి తీసుకువచ్చి మనం ట్రైనింగ్ ఇచ్చామండి. ఇవాళ ఏం జరిగింది? అదే పాకిస్తాన్ తాను తవ్వుకున్న గోతులో వాడే పడ్డాడు. వాడు ఏదైతే మెడిసిన్ అన్నాడో అదే మెడిసిన్ ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్కి తినిపిస్తుంది. ఇది ఇవాళ బిగినింగేనండి. అంటే దోహాలో ఆఫ్ఘనిస్తాన్ భారత్కి సపోర్టుగా మాట్లాడడము ఒక బిగినింగే. దీని ఎండింగ్ పాకిస్తాన్కి ఎలా ఉంటుందో జస్ట్ మీరు ఊహించండి. చావు దెబ్బ తగులుతుంది వాడికి. అది ఎలా జరుగుతుందో తర్వాత వీడియోస్లో మనం మాట్లాడొచ్చు. మరి ఇలాగా తాలిబాన్ పాకిస్తాన్కి వ్యతిరేకంగా వాళ్ళ మీద తిరగబడము నైన్టీన్ సెవెంటీ వన్ వారి కన్నా చాలా దారుణంగా మీరు ఓడిపోతారని చెప్తున్నారంటే దీనిని మీరు ఎలా చూస్తున్నారు? చాలా విచిత్రంగా ఉంది. మరి మీ ఒపీనియన్ ఎలా ఉందో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.